వైశాలి బుజ్జి మీద ప్రేమ పెంచుకుంటుంది. ఎలాగైనా సరే బుజ్జిని పెళ్లి చేసుకోవాలని వైశాలి అనుకుంటుంది. ఇక అందరూ పడుకున్నాక మిడ్ నైట్ ట్వెల్వ్కి వైశాలి బుజ్జి బర్త్డే అని చెప్పి తనైతే కేక్ తీసుకుని వస్తుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జిని తీసుకుని వచ్చి అక్కడ తనకైతే సడన్ సర్ప్రైజ్ ఇస్తుంది. అది చూసి బుజ్జి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక కేక్ కట్ చేయి బుజ్జి అని చెప్పి బుజ్జి చేతికైతే చాకీ ఇస్తుంది. దాంతో అక్కడ ఉన్న బుజ్జి ఆ అరేంజ్మెంట్స్ అవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thanks అమ్మాయి గారు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక బుజ్జి అయితే అలా కేక్ కట్ చేస్తూ ఉంటే తను ఒక్కసారిగా బాంబు పేల్చి happy birthday to you Bujji, life long నువ్వు నాతో ఇలా తోడుగా ఉండాలి, ఈ జన్మకే కాదు జన్మ జన్మలకి నువ్వే నాకు తోడుగా ఉండాలి అని చెప్పి వైశాలి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న బుజ్జి అయితే కేక్ కట్ కేక్ కట్ చేసి వైశాలికి తినిపిస్తూ ఉంటాడు. వైశాలికి తినిపిస్తూ ఉండగా అది చూసి వైశాలి చాలా సంతోషిస్తుంది. ఇంతలో గోవర్ధన్కి ఒక కాల్ రావటంతో అతనైతే బయటకు వచ్చి మాట్లాడుతూ ఉంటాడు. అలా మాట్లాడుతూ ఉన్న గోవర్ధన్ని చూసి అక్కడ ఉన్న బుజ్జి అలాగే వైశాలి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి డాడ్ ఈ టైంలో బయటకు వచ్చారేంటి అని చెప్పి వైశాలి అనుకుంటూ ఉంటుంది. ఇక బుజ్జి అయితే అక్కడ ఉన్న వైశాలిని చూసి ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటాడు. Thanks అమ్మాయి గారు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక వైశాలి అయితే అమ్మాయి గారు కాదు, నువ్వు నా భర్తవ అయ్యేలా చేస్తాను, మన ఇద్దరం ఖచ్చితంగా పెళ్లి చేసుకుందాం, నేను నీతోనే కలిసి ఉంటాను, లైఫ్ లాంగ్ నీతోనే కలిసి ఉంటానని చెప్పి తన మనసులో అనుకుంటుంది. ఇక అక్కడ ఉన్న గోవర్ధన్ని చూసి తనైతే భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు డాడ్ కానీ ఇదంతా చూశాడంటే ఏం చేస్తాడో ఏంటో అని చెప్పి భయపడుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.